అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను మంచి టేస్టీ టేస్టీ ఇంట్లో తయారు చేసుకునే సలాడ్ చూపిస్తున్నాను. నేను ఇంట్లో మనము ఎంత ఎంత మంచి ఫ్రూట్స్ తెచ్చుకొని చక్కగా ఇంట్లోనే తాజాగా సలాడ్స్ తయారు చేసుకొని తిన్నామనుకోండి, ఎండాకాలంలో టేస్టీ టేస్టీగా ఉంటుంది. నేను దీనికి తగ్గట్టు యాపిలు, తర్వాత బొప్పాయి, తర్వాత నారింజ, తర్వాత ద్రాక్ష, ఇలా 4-5 ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి. అవన్నీ కట్ చేసుకున్నాను. ఫ్రూట్స్ అరటిపండు అన్నీ నేను చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు కస్టర్డ్ పౌడర్ ముఖ్యంగా అండి. కస్టర్డ్ పౌడర్ మన ఇంట్లో ఉండే ఇంకా పాలు అనమాట. ఫ్రూట్స్ అయితే మనం బజార్ నుంచి మార్కెట్ నుంచి తెచ్చుకోవాల్సిందే కదా. అన్ని ఫ్రూట్స్, దానిమ్మ గింజలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మనం ఫ్రూట్స్ అనేది ఏ ఫ్రూట్స్ వేసుకున్నా కూడా చాలా మంచిగా సలాడ్ అనేది టేస్టీగా వస్తుంది. నేను దానిమ్మ గింజలు ఒక 4-5 ఫ్రూట్స్లు అయితే కలుపుకున్నానండి. మనకి ఇష్టం ఉన్న ఫ్రూట్స్. పాలు వేడి చేసి బాగా మరిగించి చల్లారిన పాలు తీసుకోవాలి. ఇంకా నేను చేసే విధానం అయితే చూపిస్తున్నానండి. ముఖ్యంగా కస్టర్డ్ పౌడర్తో సలాడ్ చేస్తున్నాను. కస్టర్డ్ సలాడు ముందుగా పాలు బాగా మరిగించుకోవాలి. వేడి చేసిన పాలే కానీ ఇప్పుడు సలాడ్ తయారు చేస్తున్నాం కాబట్టి బాగా మరిగించుకోవాలి. దానికోసము కస్టర్డ్ పౌడరు నేను 2 స్పూన్లు తీసుకున్నానండి. ఈ స్పూన్తో 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. దాంట్లో మనం చల్లారిన అంటే వేడి లేకుండా చల్లని పాలు పోసి కలిపి పెట్టుకోవాలి. ఉండలు లేకుండా ముందుగానే కలిపి పెట్టుకున్నామనుకోండి, ఉండలు అనేది తొందరగా కరిగిపోతుంది మనకు. ఎందుకంటే అక్కడ పాలు మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఈ సలాడ్ కోసము కస్టర్డ్ పౌడర్ని పాలు పోసి ఇలా కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పాలు అయితే మరిగాయి. మరిగిన పాలు బాగా ఇలా మీగడొచ్చేంత వరకు మరిగించుకోవాలి. కొద్దిగా చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి పాలైతే. ఇలా చూడండి, ఇలా పొంగులు 4-5 పొంగులు వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడరు ఇందులో వేసేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా జాగ్రత్త పడాలి, గిన్నె మాడకుండా జాగ్రత్త పడాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కస్టర్డ్. మనం ఇంట్లో తయారు చేసుకున్నది కాబట్టి హ్యాపీగా అందరు తినొచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకోవాలి. నా టేస్ట్కి తగ్గట్టు నేను హాఫ్ కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. ఇంకా షుగర్ తినని వాళ్ళు ఉంటే బెల్లం వేసుకోవచ్చు. దానికి 2 విధాలా చెప్పాను, షుగరు బెల్లము రెండుతో తయారు చేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి హాఫ్ కప్పు షుగర్ వేసాను. ఇలా వేసిన తర్వాత షుగర్ వేసిన తర్వాత షుగర్ బాగా కరిగేంత వరకు కూడా ఉడికించుకోవాలి. తర్వాత మనము అప్పటికప్పుడు ఇలాచీ పౌడర్ అనేది దంచి వేసుకోవాలి. అప్పుడే కస్టర్డ్ పౌడర్ అనేది గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు బాగా మరిగించి దించేసానండి. దించిన తర్వాత బాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు బాగా చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాత గోరువెచ్చగా ఆ టైంలో మనం తరిగి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. ముఖ్యంగా దీనికి అరటిపండు, తర్వాత యాపిలు, తర్వాత జామకాయ, తర్వాత దానిమ్మ గింజలు, ఇంకా ద్రాక్ష, ఇంకా రకరకాల ఫ్రూట్స్ కివి వేసుకోవచ్చు, సపోటా వేసుకోవచ్చు. మన ఇష్టం ఉన్న ఫ్రూట్స్తో మనం సలాడ్ తయారు చేసుకోవచ్చు. చూడండి, అంతా వేసి కలియబెడితే చక్కగా ఎంత చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, జ్యూసీ జ్యూసీగా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. నేను ఇంకా సర్వ్ చేసే టైం వచ్చేసింది, వేరే బౌల్లోకి మార్చేసాను. ఇప్పుడు చూడండి, ముక్కలు ముక్కలుగా అక్కడక్కడ దానిమ్మ గింజలు కనపడుతుంటే, ఫ్రూట్స్ ముక్కలు కనపడుతుంటే ఎంత హాయిగా ఉంది, తినాలనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో తయారు చేసుకొని తినొచ్చు, హ్యాపీగా తినొచ్చండి. మనం ఇంట్లో తయారు చేసుకున్నది కాబట్టి ఎటువంటి కెమికల్ ఉండవు, ఎటువంటి డౌట్ ఉండదు. నేను ఒక గిన్నెలో నార్మల్గా గోరువెచ్చని సలాడ్ పెట్టాను. ఇప్పుడు పెట్టే గిన్నె ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టానండి. ఫ్రిడ్జ్లో ఉన్నదానికి మామూలు అప్పటికప్పుడు తయారు చేసుకొని తినేదానికి తేడా ఏమంటే, ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుందంటే అది ఐస్ క్రీమ్ ఫ్లేవర్ వస్తుంది, చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చల్ల చల్లగా ఉంటుంది. ఎండాకాలం కాబట్టి హ్యాపీగా అందరూ పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా తినేయచ్చు. నేను టేస్ట్ చూస్తున్నాను, టేస్ట్ చూసి మీకు చెప్తాను. చాలా అద్భుతంగా రుచి అయితే ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి ఇంకా టేస్ట్ రెట్టింపు అయిపోయింది. మరి రెండు విధాలుగా మన ఇష్టం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా తినొచ్చు. ఒక చపాతీ నైట్ కూడా తినొచ్చండి. ఇది ఒక చపాతీ తిన్న తర్వాత ఒక కప్పు ఇలా సలాడ్ తీసుకోండి, హ్యాపీగా ఉంటుంది. ఓకే, మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకొని హ్యాపీగా తినండి. ఓకేనండి, bye bye, tata, bye bye.